నమస్కారం, Rudra News కు స్వాగతం. దేశమంతా త్రికరణ శుద్ధిగా పాటిస్తున్న ఒకే ఒక్కటి యోగా. దేశమంతా ఇప్పుడు అదే సంబరం. దేహాన్ని మనసుని ఐక్యం చేసేది యోగా. యోగా అంటే అడవులలో మునులు ముక్కు మూసుకొని తపస్సు అనుకునే వాళ్ళం. శరీరాన్ని మెలికలు తిప్పి చేసే విన్యాసాలంటే అదేదో మానవ మాతృలకే విద్య అనుకునే వాళ్ళం, సాధ్యం కాని విద్య అనుకునే వాళ్ళం. కాదు, యోగా అంటే మానవులకు మన పూర్వీకులు ప్రసాదించిన ఆరోగ్య రహస్యం. నిత్య జీవన యుద్ధంతో తలమునకలైన వారు కూడా చేయగల ఆరోగ్య విన్యాసం. బ్రతుకులో జీవన రాగ హాసాలు కావాలంటే యోగాసనాలు తప్పక చెయ్యాలంటారు మన పెద్దలు. శీర్షాసనంతో మానసిక వికాసం, వజ్రాసనంతో ఏదైనా సాధించే వజ్ర సంకల్పం, పద్మాసనంతో మౌన ముద్రలో నిశ్శబ్ద సంగీతం, ప్రాణం చేసే మాయాజాలం అర్థం కావాలంటే ప్రాణాయామమే శరణ్యం. ఉండడానికి లేకపోవడానికి మధ్య భేదం ఉండగానే తెలుసుకోవడానికి శవాసనం బ్రహ్మోపదేశంగా పనికి వస్తుంది. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం బీసీ వెల్ఫేర్ హాస్టల్ ముందు వివిధ గ్రామాల ప్రజలు యోగాసనాలు, సూర్య నమస్కారాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొండాపూర్ మాజీ ఉప సర్పంచ్ పైడిపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యోగాను అంతర్జాతీయంగా జరుపుకోవాలని ఒక తీర్మానం ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. సమావేశంలో నూట తొంభై మూడు దేశాల ప్రజాప్రతినిధులు పాల్గొంటే నూట డెబ్బై ఐదు దేశాల అధినేతలు మద్దతు తెలిపి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచన మేరకు ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవాలని నిర్ణయించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముదిమాణిక్యం మాజీ సర్పంచ్ అచ్చా రవీందర్, ముంజ చంద్రయ్య, చిగురుమామిడి గ్రామ పాల కేంద్రం చైర్మన్ పన్యాల శ్రీధర్ రెడ్డి, బొమ్మనపల్లి గ్రామ పాల కేంద్రం మాజీ చైర్మన్ కందిశంకర్, పెనుకుల సంపత్, మండల విశ్వకర్మ నాయకులు గొల్లపల్లి సదాచారి, చంద్రశేఖర్, మకుటం సంపత్, వెంకన్న, గుల్ల సంపత్, జేరిపోతుల కుమార్, సంపత్, అజయ్, ప్రణయ్ తదితరులు పాల్గొన్నారు.
एक, दो, चार, पाँच, छः. మెడల్. एक, दो, तीन, चार, पाँच, छः. रिवर्स. एक, दो, तीन, चार, पाँच, छः. నడుము. एक, दो, तीन, चार. నడుము మాత్రమే ఉండాలి, బాడీ మొత్తం సమానం ఉండాలి. పాంచ్, छः. మళ్ళీ రివర్స్. एक, दो, तीन. तीन అన్నప్పుడు ఇక్కడ ఆగిపోవాలి, మళ్ళీ రౌండ్గా. చార్, పాంచ్, छः. కాళ్ళు. एक, दो, एक, दो, तीन, चार, पाँच, छः. रिवर्स. एक, दो, तीन, चार, पाँच, छः. लेफ्ट. एक, दो, तीन, चार, पाँच, छः. राउंड. एक, दो, तीन, चार, पाँच, छः. एक, दो, तीन, चार, पाँच, छः. మోకాలు ఇట్లా. एक, दो, तीन, चार, पाँच, छः. रिवर्स. एक, दो, तीन, चार, पाँच, छः. ఇట్లా చేస్తే దుత వ్యాయామం అంటారు దీన్ని.